ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మరో సంచలనాత్మకమైన నిర్ణయం అయితే బయటకు వస్తుంది. సో త్వరలో మనకి ఎన్నికలు అనేవి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నాయి. దీనిలో భాగంగానే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎవరైతే నలభై సంవత్సరాల నిండి ఉండి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలు ఉంటారో వాళ్ళకి ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అందిస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు రాబోయే ప్రభుత్వం అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కలాఖండిగా చెప్తున్నారు. ఎన్నికల మేనిఫెస్టో కూడా దాదాపు సానుకూలంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుందని భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కాకుండా రౌండ్ ఫిగర్గా ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల మధ్యలో ఉండే అవకాశాన్ని అయితే తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించి కసరత్తు అనేది జరుగుతుంది. ఇలాంటి తరుణంలో ఇప్పుడు ప్రజెంటు మార్చి ఏడో తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకి మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నలభై ఐదు నిండిన వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు అనేవి వాళ్ళ ఖాతాలోకి అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అదే రోజున దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ అనేది ఉంటుందని చాలామంది అయితే భావిస్తున్నారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కాకుండా ఇరవై వేల రూపాయలను ఇస్తే అది నాలుగేళ్ల పాటు ఎనభై వేల రూపాయలు అయితే అవుతుంది. లేదా ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే మాత్రం సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు, నాలుగు సంవత్సరాలకి లక్ష రూపాయలు అయితే అవుతుంది. ఈ విధంగా ప్రణాళిక అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఎవరైనా వ్యాపారం పెట్టుకోవాలనుకుంటే అటువంటి మహిళలకు ప్రోత్సాహంగా ఈ పథకంలోనే కొన్ని మార్పులు చేర్పులు చేసి వాళ్ళు కూడా వ్యాపారం పెట్టుకునేందుకు పెట్టుబడి అవకాశం కల్పించాలని కూడా భావిస్తున్నారు. ప్రజెంట్ అయితే మార్చి ఏడున ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తాయి. ఎన్నికల మేనిఫెస్టోలో.